అవదినే, నిన్నొకటి అడగాలనుకుంటున్నా నేను. గుడికాడ భూమి పరంపోవు జాగా అంటివి, నీ బిడ్డ పేరుగుంటే ఆరు గుంట్ల భూమి నువ్వు ఎట్లా రాస్తావు?
ఏ నేనేడ రాసిచ్చినా? నేను రాసియలే, అది పరంపోగు భూమే.
అది పరంపు భూమి అంటివి, అది పట్టు ఎట్లా అవుతుంది? ఆ పేపర్లు నా బిడ్డ చూసి చెప్పింది. ఇట్లా ఎందుకు అబద్ధాలాడుతురు మీరు?
నీకెవరు చెప్పిండ్రు పరంపోగు భూమి అది పట్ట భూమి అని ఎవరు చెప్పిర్రు మరి?
ఎవరు ఎప్పుడైంది? ఆరు గుంట్ల భూమి పట్టతోని సహా ఉంది, నా బిడ్డ ఈ పెట్టింది.
అగో అమ్మ, ఏమైంది?
నువ్వు చెప్పలేవా? కాగితాలు నా దగ్గర ఉన్నాయమ్మా, ఇట్లా రాసి ఇచ్చిందని చెప్పలేవా నువ్వు?
ఇప్పుడు ఆ విషయం ఎందుకు తీస్తున్నావు? అయిపోయింది కదా.
ఏమైపోయింది? నాకు ఎట్లా మాడుతుంది అనుకుంటున్నావు? నీ ఆస్తి అట్టు రాసుడు ఏంటిది?
ఆవు రాసిత్తా, నా ఆస్తి నా బిడ్డకు రాసిచ్చుకున్నా, బాగా జబ్ద రాసిత్తా. నువ్వు మాట్లాడుడేంది? తాపతాపకు నీళ్ళు తీసుకుంటా మాట్లాడతారు. అయినా అప్పుడే అయిపోయింది కదా, ఇప్పుడు మంచిగా మారినా మంచిగా మారినామని మళ్ళీ ఒకటి పెట్టిండ్రేంది ఇక్కడ? అసలు మీ బుద్ధులు మారేయా, మీ గుణాలు మారేయా? ఇదే కథనా? ఏ మంచిగా మారిరా అని మేము మురిసిపోయినాం. మీ సంసారం చల్లగుండా ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి పెడుతుండ్రు. వీటికి అచ్చుడ పాపం ఉన్నట్టుంది.
అమ్మ మళ్ళీ గా విషయం ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు? నీకు అప్పుడే చెప్తిగా పోనీ అని నువ్వు కూడా అన్నావు. మళ్ళీ నా సంసారంలో మన్ను వస్తా అని చూస్తున్నావా?
ఏమో ఏమర్థమైతలేదు, ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో, నటించుతుండ్రా రిజల్ మాట్లాడుతుండ్రా, ఏమర్థమైతలేదు. మాకు తలక నొప్పి అవుతుంది.
లేదత్తమ్మా, నేనైతే మారినా. మా అమ్మ మళ్ళీ గిట్లెందుకు ఎత్తుందో నాకు అర్థమైతలేదు. మళ్ళీ ఏమైందో, ఏం పిసలు ఎత్తుందో మరి.
పిసలేసుడేందే? నీకు నెత్తులేదు మనలేదు. ఆరు గుంట్ల భూమి నీకా దానికి రాసిస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది? నీకు నెత్తుంది ఏమన్నా?
అవునా? మరి నాకు ఆరు గుంటల భూమి రాసిస్తేనే అట్లా అంటున్నావు, మరి నీ బిడ్డకి ఇరవై గుంటల భూమి రాసిస్తున్నావు. మరి నీ కొడుకున్నాడు, నీ కొడుకు సైలెంట్గా ఉంటా లేడా? నీ బిడ్డలకు రాసిస్తే ఆ జాగా మొత్తం మరి నీ కొడుకు వేయాలా? నీ బిడ్డలకు ఎందుకు సరి ఇరవై గుంటలు రాసిస్తున్నావు? నీదొకసారి నాదొకసాలా
అబ్బా ప్లీజ్ నవ్య, మా అమ్మ మాటలేం పట్టించుకోకు, నేనేం అంటలేను కదా.
రాసిత్తా, బరాబర్ రాసిత్తా. అవసరం అయితే నాకు ఇద్దరు బిడ్డలకు సరే రెండు ఎకరాలు రాసిత్తా, నా కొడుకు ఒక్కడే ఎకరం రాసిత్తా. నువ్వు అనేది ఏందే?
కదా? నువ్వు అట్లా అంటున్నావు కదా, అట్లనే మా అమ్మ కూడా నాకు రాసిచ్చింది. నువ్వు ఎట్లా రాసిస్తావు నీ బిడ్డలకు?
రాసిత్తదే, ఎందుకు రాసియేది? నువ్వేమో మొగుల మీద తెలిసి పడ్డావు, ఆ బిడ్డలేమో కడుపు నుంచి కనుక్కున్నది, అందుకనే రాసిత్తది.
అంతే ఉన్నట్టుందమ్మా. ఈమెనేమో ఇలా బిడ్డలకు రాసిచ్చుకుంటుందట, నువ్వేమో నాకు రాసియద్దట. ఇక ఉన్న భూమి అంతా నేనే రాపించుకుంటా అట్లా ఎత్తిడు.
ఎట్లా రాత్తది? ఏం పనికి రాత్తది? రాపించుకుందానికి నీకు ఏమనిపిత్తలేదా?
అబ్బా అమ్మ ఏమైందా నీకు? మళ్ళీ పిసి పిసి ఎత్తున్నావు అంత సైకోదాని లెక్క. మళ్ళీ పోనీ కానీ మళ్ళీ ఇప్పుడు ఎందుకు తిత్తున్నావు అన్ని పోయే టైంలో?
అవసరమైతే ఒడ్డెక్కిందని పాత అన్ని గెలుస్తుంది ఇక.
ఏ నవ్య, అవసరం ఒడ్డెక్కిందని కాదు, అవన్నీ మాట్లాడకు. నా బిడ్డ ఆస్తి నువ్వు ఎట్లా తీసుకుపోతావు? ఏం అధికారం ఉంది నీకు?
అబ్బా అమ్మ నీకేమైంది అంత పిసి పిసి ఎత్తున్నావు? అటుపో నువ్వు.
అవ్వా.
అదనే నమ్మిండ్రు కదా వాళ్ళు?
అస్సలు అచ్చు గుద్దినట్టు నమ్మిరు పో.
భలే నా- నమ్మిండ్రు జాను, నమ్మిండ్రా?
అబ్బా దిమ్మ తిరిగిపోయింది కదా.
ఏంది నమ్ముడు, ఎందుకు నవ్వుతురు మీరు అసలు ఏంది?
అయితే ప్రతిసారి నవ్వుకుంటా ఎండింగ్ చేసినాం కదా, ఇప్పుడు మీద ప్రాంక్ చేసి ఎండింగ్ చేసినాం అదన్నమాట.
అంతే.
అమ్మా మీరిద్దరు కలిసి మా మీద ప్రాంక్ చేసిర్రా?
ఆ, అబ్బో పో పో, చీకటి అవుతుంది, సామాన్ పట్టుకొని రా పోదాం.
ఏ దాడే జల్ది లేట్ అవుతుంది.
అమ్మ పోయొస్తాను.
మంచిగా ఉండమ్మా, ఇలాంటి మంచిగా చూసుకో. నాని మంచిగా ఉండు, మంచిగా చూసుకో. అదినే మంచిగా ఉండురిగా అల్లుడు, మంచిగా చూసుకో.
ఆ.
నీ వల్ల నీది అంత అవుతుంది.
చేసింది మొత్తం చేసి నాటకాలు చేయకు, వారి వల్ల కాదు నీ వల్ల అవుతుంది మొత్తం కూడా.
నా వల్ల ఏమైతుంది? మీ ఇద్దరు వల్ల అవుతుంది.
నా వల్ల అయితే దీని వల్ల అవుతుంది మొత్తం.
నా వల్ల అయితే అస్సలు అవుతుంది, మీ ఇద్దరు ఏమంటే అవుతుంది. నా వల్ల అయితే అసలు అవుతుంది, నీ వల్ల అవుతుంది.
నేనైతే అన్నిట్లలో బరబర, నా వల్ల ఏమైతలేదు.
నా వల్ల కూడా ఏమైతలేదు. నేనైతే ఎప్పుడు ఫోన్ చేసినా మీరు వస్తలేరు.
నా
నా వల్ల ఏమైతలేదు.
అరే నా వల్ల నీ వల్ల కాదు, నీ ఏవటి ఈ చేయబట్టి ఈ చేయబట్టి నా ఏవటి అందరు ఏవటి అవుతుంది.
లే నా చేత ఏమైతలేదు.
ఆ?
నా ఏమంటే కూడా అవుతలేదు.
నాదైతే ఏం లేదు.
ఓ టైమింగ్ అంతలేడు.
ఈడే నా మీద ఎత్తేయకురా, నింద ఎత్తేయకు నువ్వే.
టైం
నా వల్ల అయితే ఏమైతలేదు.
నీ వల్ల ఏమవుతుందా?
ఏమైతలేదు.
నా వల్ల కూడా ఏమైతలేదు. మళ్ళీ మీరు ఏం చేస్తారో నాకు అర్థమవుతలేదు.
నా వల్ల కూడా ఏమైతుంది? ఈడే మొత్తం.
సరే నా మొత్తం నా వల్లనే అవుతుంది, నీ ఏవటి అద్దిగో.
అదే నీ వల్ల, ఈయన వల్ల, ఆయన వల్ల, మన నలుగురు వల్ల ఏమైతుంది వాళ్ళకి చెప్దాం. అలా ఆగకుండా ఉన్నారు ఇప్పుడు.
మేము బరాబరే ఉన్నాం, మా టీం మెంబర్స్ మేము బరాబరే ఉన్నాం. కానీ ఏంటంటే ఇప్పుడు ఒక కథలో యాక్టర్స్ ఉంటారు కదా, ఇక మీ టీం అయితే అన్నిట్లలో తీద్దాం దా అంటే రెడీగా వస్తున్నాం. కానీ ఏంటంటే ఒకళ్ళకి హెల్త్ వల్ల, ఒకళ్ళు డెలివరీ వల్ల, ఇంకొకళ్ళు నాకు జ్వరం జ్వరం వస్తుంది, నాకు అది నొస్తుంది ఇది నొస్తుంది అని వల్ల మొత్తం ఆగమైపోతుంది.
మళ్ళీ చిన్న పిల్లలు ఉన్నారు చూడు, ఆలయ బట్టి
ఇక వీళ్ళు డెలివరీ అయినప్పటి నుండి వీళ్ళు ఎంత తిన్నా కానీ అంతే బక్క అయిపోతురు, ఊగా జ్వరాలు అంటారు, ఏదో ఏదో నొప్పులు అంటారు, మాకేం అర్థమవుతలేదు. మొత్తం లైఫ్ అంతా గాలిగాలి అయిపోతుంది. ఇక మా అమ్మమ్మ అంటే కొద్దిగా ముసలి అయిపోయింది, అయినా కానీ మా అమ్మమ్మని ప్రోత్సహించి మరి తీద్దాం దా అని చెప్పి గుంజుకి వచ్చినా కానీ వీళ్ళు ముందుకు వస్తలేరు. అట్లా అని చెప్పి మా చెల్లె కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అట్లా కొద్దిగా ఆగిపోతుంది. ఒక్కళ్ళు బట్టి ఒక్కళ్ళు బట్టి అది ఇది అనుకుని మొత్తం ఆగిపోతుంది.
అందరు మంచిగా ఉన్నప్పుడు ఓ లోకలకు ప్రాబ్లం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
వీళ్ళందరికీ హెల్త్ బాగుంటే, వీళ్ళందరూ మంచిగా చేస్తే ఈ కసాయి కోడలు ఇంకా ఇంకా మంచిగా తీస్తుండే మేమైతే.
ఉమ్.
ఎందుకంటే జాను అక్కడ, వీళ్ళు ఇక్కడ, ఈ వీడియో ఇద్దరు ఒక్కడ ఉంటేనేమో మంచిగా వస్తుండే. అక్కడక్కడే ఉండడం వల్ల వీడియో అయితే మాకే తీయడానికి అయితే ఇంట్రెస్ట్ అనిపించలేదు అన్నమాట. అయినా పాపం జాను అక్కడ ఉండబుద్ధి కాకపోయినా ఈ వీడియోల కోసం అయితే ఇక్కడ దాకా వచ్చింది. అయినా ఇప్పుడు ఆ పిల్లల వల్ల, వాళ్ళ వల్ల, వీళ్ళ వల్ల కొంచెం తనకు సెట్ అయితలేదు.
కానీ నిజంగా చెప్పాలంటే వీళ్ళకు ఎంత ఇబ్బంది ఉన్నా కానీ మా కోసం ట్రై చేస్తారు, మీ అందరి కోసం అంటే మంచి మంచి వీడియోస్ అందియాలని చెప్పేసి కరెక్ట్ టైంకి అందియాలని వాళ్ళకి ఎంత కష్టమైనా కానీ ఓపికతోటి చేస్తారు.
మీరు ఒకటి గమనించారు కావచ్చు, ఆ నేను మీకోసం అని ఈ కసాయి కోడలు పెట్టకపోతే చాలా రోజులు అవుతుందని మీకోసం అని జాను నేను అక్కడ ఉన్నా కూడా ఆ జా ఆ ముచ్చట తెలియదు మీకు.
అదే వాళ్ళు వాళ్ళకి తెలియదే ముచ్చట. వీళ్ళు ఒక రూములో ఉండి, వీళ్ళు అక్కడుండి, మేము ఇక్కడుండి, అక్కడ షూట్ చేసినాం, ఇక్కడ షూట్ చేసి రెండు కలిపి మీకు అందించినాం.
ఇల్లు షూట్ చేసి మాకు పంపించారు అట్లా.
వాళ్ళు అది ఏర్పడేయలే, ఈ రూమా కాదా అని అస్సలు ఏర్పడేయలేరు.
ఏర్పడేయాలి, నేను కామెంట్ చేస్తాను అనుకున్నా ఖచ్చితంగా.
అయితే మేము ఏం చేస్తున్నామంటే మీకు ఇవి మెయిన్ కసే కోడలు జీవిత కథ ఎట్లాగో ఇక అమ్మమ్మ బట్టి మా చెల్లె బట్టి కొద్దిగా ఆగిపోతుంది. అవి లేకపోతే మీరు ఎట్లాగో తిడతారని చెప్పి ఏదో ఒకటి ఛాలెంజ్ అదో ఏదో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్కు ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఏదో ఒకటి మేము ముందుకు వస్తూనే ఉన్నాం. కానీ ఏంటంటే కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేస్తలేరు.
కొంచెం
మీరు వీడియో మీకు ఏ మేము పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీరు మొత్తం చూస్తే మీకు పక్కా ఎంటర్టైన్మెంట్ అవుతుంది. ఇప్పుడు
మళ్ళీ షేర్ కూడా లైక్స్ కూడా తక్కువ వస్తున్నాయి. తక్కువ వచ్చడం వల్ల మాకు
మీరు ఫస్ట్ స్టార్టింగ్ చూసిర్రా, చూసిన తర్వాత ఎండ్ వరకు చూడండి. ఆ ఫ్లో అన్నది, ఆ ఎంటర్టైన్మెంట్ అన్నది మీరు కనెక్ట్ అవుతారు, మీరు ఎంటర్టైన్మెంట్ అవుతారు. కానీ ముందు చూసిన తర్వాత
కాదు కాదు, దీనికంటే ముందు దీనికంటే ముందు మేము ఒకటి చెప్పేది ఏముందంటే కసాయి కోడలు ఈ ఎపిసోడ్తో ఎండ్ అయిపోయింది అనమాట.
ఎంటర్టైన్మెంట్ కాకపోతే చెప్పండి తీస్తాం.
ఇది Final episode.
<laughs> first అది చెప్పండి. అన్నిటికంటే కసాయి కోడలు ఎక్కువ రోజులు ఆడింది ఏమంటారు, బొమ్మ అదస్సు.
అవును.
ఈ ఆటికైతే కసాయి కోడలు ఈ ఎపిసోడ్ అయితే కసాయి కోడలు ఎండ్ అయిపోయింది అనమాట. మళ్ళీ మీ ముందుకు ఒక కొత్త స్టోరీతో రాబోతున్నాం. బట్ ఏంటంటే దానికంటే ముందు మేము ఏం స్టోరీ తీయాలో అనేది కూడా మా రంజిత్ గారు చెప్తాడు, ఏమేమి స్టోరీలు అనేది. అందులో మీకు ఏం నచ్చిందో ఆ స్టోరీ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి.
అయితే మేము ఒక మూడు నాలుగు అనుకున్నాం.
ఫస్ట్ అయితే ఈ ఛాలెంజెస్ నడుస్తాయి, అది కంటిన్యూ.
అందులో
కానీ ఈ ఎపిసోడ్స్ సిరీస్ లెక్క చెప్తాడు.
ఇవి మేమైతే ఒక మూడు అనుకున్నాం. ఒకటి మా ముగ్గురు లవ్ స్టోరీ, అన్నది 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 మీ ముగ్గురు లవ్ స్టోరీ తీయండి తీయండి అని చెప్పి అన్నది అన్నది నాది.
చాలా మంది అడుగుతున్నారు కదా బ్రో, రన్ అన్నది ఏ అన్న అన్నది అన్నది చూసుకో మళ్ళీ.
ఓకే, మా ముగ్గురిది.
నాది లేదు,
అయితే చాలామంది కామెంట్ చేసేది అదే, మీ ముగ్గురు లవ్ స్టోరీ తీయండి, ఎంటర్టైన్మెంట్గా తీయండి. అలాగే ఒకళ్ళు బాధ ఉంటుంది, ఒకళ్ళు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఒక్కొక్కరు ఇంకొక సిచ్యువేషన్ ఉంటుంది, ఆ మూడు కలిపి తీయండి అని చెప్పి అన్నారు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే లేచిపోయిన జీవితం, అంటే లేచిపోయిన వాళ్ళది ఎట్లుంటుంది, వాళ్ళ సంసారం ఎట్లుంటుంది, ఉప్పు కడలు లేనిది పప్పు కడలు లేనిది, వాళ్ళకి ఎలాంటి గొడవలు వస్తాయని చెప్పి అది ఉంటుంది. అలాగే మా ఫ్యామిలీది అందరం కలిసి ఉన్నది ఒక స్టోరీ. ఈ మూడిట్లలో మీరు ఏం తీయమంటారో అని కామెంట్ చేయండి, ఓకేనా? దేనికి ఎక్కువ లైక్స్ అండ్ కామెంట్స్ వస్తాయో అది మేము తీస్తాం.
ఇప్పుడు ఇక వాళ్ళు కొంచెం కోలుకోవడానికి టైం పడుతుంది. అయినా మీకోసమైనా మేమైతే వారానికి ఒకటైతే పక్కా పెడతాము. వారానికి ఒకటి ఛాలెంజ్ కూడా పక్కకి పెడతాము.
వారానికి ఒకటి కాదు, ఓపిక అయితే ఇంకా వారానికి రెండైనా ఇస్తాం. మళ్ళీ మీరు సపోర్ట్ కూడా చేయాలి, సపోర్ట్ చేయకపోతే
మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ ఇది మెయిన్ మాకు కావాల్సింది ఏంటంటే సపోర్ట్. అబ్బా వీడియోస్ మంచిగా పోతున్నాయి ఇక, ఇంకా ఇంకా వాళ్ళకి అందియాలి, ఇంకా ఇంకా వాళ్ళకి తీపియాలి అని అది చూపించాలి అన్నట్టయితే తపనైతే మాకుంటుంది. బట్ మీరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీరు చేసేది ఏం లేదు, మీరు వీడియో ఇస్తారు కదా, ఆ వీడియోని ముగ్గురు షేర్ చేసిర్రు అనుకో, వాళ్ళు ఆ ముగ్గురు షేర్ చేసుకుంటారు, అట్లనే మంచిగా అవుతుంది అనమాట.
స్కిప్ చేయొద్దు, కామెంట్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ కూడా చేయాలి.
నిజంగా మా చేతిలో మేమే చేసుకుంటున్నాం, అంటే మేము కావాలనే మేము చేసుకోదు. మా ఛానల్ గిట్లా మేము కొద్దిగా లేట్ చేస్తే లేట్ చేస్తే మాది డౌన్ అవుతుంది అని తెలుసు.
ప్రాబ్లమ్స్ వచ్చా
కానీ ఏంటంటే మేము అయినా కానీ ఎంతో ట్రై చేస్తున్నాం, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి అందించాలి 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 అని చెప్పి ట్రై చేస్తున్నాం. కానీ ఎంత ట్రై చేసినా కానీ అంతే అయిపోతుంది. ఎందుకంటే అందరు ఒకటేసారి వచ్చింది కదా, అట్లా కలివెళ్ళి అయిపోతుంది కథ అంతా. ఇక ఇక్కడ నుండి ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, వాళ్ళు ఉన్నా లేకపోయినా మేమైనా సరే మీకు ఎంటర్టైన్మెంట్ అందించడానికి ఏదో ఒకటి ముందు తెస్తూనే ఉంటాం. మీరైతే సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఏంటో చెప్పండి
అంతే ఇక.
అంతే. Thanks for watching. Love you all.
Love you, bye.